మన రక్షకుడును ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు తెలియపరుస్తుంటున్నా. ఈ రీతిగా ప్రార్థన గురించి అనుదినము ఉదయకాల సమయంలో ధ్యానించుకునుట మరి ప్రభువును బట్టి స్తుతిస్తూ ఉంటున్నా. ఎలాగు ప్రార్థన చేయవలెను అనే విషయాన్ని మనము చూచినట్లయితే యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనములు మనము చదువుకొనేదము. మీరు నాకు మొరపెట్టుదురేమి, మీరు నాకు ప్రార్థన చేయుచు వత్తురేమి, నేను మీ మనవి ఆలకింతును. మీరు నన్ను వెదకిన ఎడల పూర్ణ మనస్సుతో నన్ను గూర్చి విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొందురు. కాబట్టి మన ప్రార్థన పూర్ణ మనస్సుతో మనము ప్రార్థించవలసినటువంటి వారమై ఉన్నాం. వాక్యం సెలవిస్తున్నది, మీరు పూర్ణ మనస్సుతో నన్ను వెతికిన ఎడల. పూర్ణ మనస్సుతో మనము ప్రార్థించినట్లయితే, పూర్ణ మనస్సుతో ప్రార్థన సహవాసములో ఆయన మనము వెతికినట్లయితే ఆయన మన ప్రార్థనను ఆలకించు దేవుడై ఉన్నాడు. మనము ప్రభుతో సహవాసము, ప్రార్థనలో సహవాసము చేస్తున్నటువంటి సమయంలో మన యొక్క మనస్సును సంపూర్తిగా, ఎందుకనగా మన మనస్సు ఆలోచిస్తూ ఉంటుంది. ప్రార్థన చేస్తున్నాం, కానీ ప్రార్థన చేస్తున్నటువంటి సందర్భంలో మన మనసు ఎక్కడో ఒకవేళ విహరిస్తున్నట్లయితే ఆ ప్రార్థనను దేవుడు స్వీకరించడు. అనగా పేరుకు మాత్రము మనము ప్రార్థన చేస్తున్నటువంటి వారముగానే ఉంటాము, కానీ మన మనస్సు ఒకవేళ కేంద్రీకరించినట్లయితే ఆ ప్రార్థన మరి అంగీకరింపబడదన్నట్లుగా వాక్యము సెలవిస్తున్నది. సంపూర్తిగా మన మనస్సును కూడా, కాబట్టి మన యొక్క మనస్సు యొక్క తలుపును మనం ఏం చేయాలా? మరి ఆయన వైపు మూసి ఆయన వైపు మనము చూడవలసినటువంటి వారమై ఉంటున్నాం. ఇక్కడ యిర్మీయాతో ప్రభువారు మాట్లాడుతూ మరి ఇశ్రాయేలీలతో అనగా యూదా జనాంగముతో దేవుడు మాట్లాడుతున్నాడు. మాట్లాడినటువంటి మాటను మనము ఈ ఉదయకాల సమయంలో మరి ధ్యానము చేస్తూ ఉన్నాం. వారి యొక్క చూపు, వారి యొక్క ఆలోచన అనగా ఇశ్రాయేలు యొక్క చూపు ఆలోచన ఐగుప్తు మీద ఉంటున్నది, అష్షూరు మీద ఉంటున్నది, బబులోను మీద వారి యొక్క ఆలోచనలు ఉంటూ ఉంటున్నవి. అనగా ప్రాకారము గల పట్టణమైనటువంటి యెరూషలేము వైపు వారి యొక్క మనస్సు ఉండక, దేవుని మీద వారి యొక్క ఆలోచనలు ఉండక, వారి దృష్టి ఎల్లప్పుడూ విడిచి వచ్చినటువంటి ఆ యొక్క ఐగుప్తు మీదనే మనస్సు వారు ఉంచుకుంటూ ఉన్నారు. విశ్వాస జీవితంలో మనము కూడా లోకములో నుండి ప్రత్యేకింపబడిన మూడు విషయాలు మనము పరిశీలన చేసినట్లయితే, ఐగుప్తు లోకానికి సాదృశ్యకంగా ఉంటున్నది, అష్షూరు శరీరేచ్ఛలకు సాదృశ్యకంగా ఉంటున్నది, బబులోను అపవాది లేక మరి సాతానుకు సాదృశ్యకంగా ఉంటున్నది. కాబట్టి మన ఆలోచనలు లోకము మీద, శరీరేచ్ఛల మీద, మరి అపవాది యొక్క ఆలోచనలో ఉండక మన మనస్సును వాటి మీద కేంద్రీకరించగా సంపూర్తిగా మన యొక్క మనస్సును ఆయన మీద మనం ఎప్పుడైతే పెడతామో అట్టి ప్రార్థనను దేవుడు ఆలకిస్తాను అని వాక్యము సెలవిస్తున్నది. లూకా సువార్త పదహారవ అధ్యాయము పదమూడవ వచనంలో మనము చూచినట్లయితే, దేవునికిని సిరిని మీరు సేవింపలేరు అని వాక్యము సెలవిస్తున్నది. కాబట్టి మనము ప్రార్థన చేస్తున్నటువంటి సమయంలో సంపూర్తిగా సంపూర్ణముగా మనము ఆయన మీద దృష్టి ఉంచవలసినటువంటి వారమై ఉంటున్నాం. యాకోబు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము పదహారవ వచనాన్ని మనము చదువుకున్నట్లయితే, నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై ఉంటున్నదని వాక్యం సెలవిస్తున్నది. అనగా మనఃపూర్వకముగా సంపూర్ణ హృదయముతో సంపూర్ణ మనస్సుతో మనం ఎప్పుడైతే మనము ప్రార్థన చేస్తామో అట్టి ప్రార్థనను దేవుడు ఆలకించి ఆయన మనలను తన కృపలో బలపరుచువాడై ఉంటున్నాడు. కాబట్టి అదే మాట దేవుడి యొక్క యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిది పన్నెండు పదమూడు వచనాల ద్వారా సెలవిస్తూ ఉంటున్నాడు. కాబట్టి మీరు నన్ను వెదకిన ఎడల పూర్ణ మనస్సుతో నన్ను గూర్చి విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొందురు. ఆయనను మనము కనుగొనేదము. కాబట్టి పూర్ణ మనస్సుతో మనం వ్యక్తిగతంగా మన కుటుంబాలుగా ఆయన మనము సమీపిస్తాం. అట్టి కృపతో దేవుడు మనలను నింపి నడిపించునుగాక. చిన్న పాట ద్వారా మనము ప్రభువును ఆరాధిస్తాం.
ఎత్తి ప్రార్థించగా పరమ తండ్రి కౌగలించును. కరములెత్తి ప్రార్థించగా పరమ తండ్రి కౌగలించును. స్వరములెత్తి ప్రార్థించగా మధుర స్వరముతో మాట్లాడును. స్వరములెత్తి ప్రార్థించగా మధుర స్వరముతో మాట్లాడును. ప్రార్థన యేసుని సందర్శన, పరమ తండ్రితో సంభాషణ, ప్రార్థన.
ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తుంటున్నాము నాయన. ఉదయకాల సమయంలో నాయన ప్రభా, పూర్ణ మనస్సుతో ప్రభా మిమ్మల్ని సమీపించుటకు, నీ సన్నిధి వెతుకుటకు నాయన ప్రభా, ఆ రీతిగా వెతుకుటలో నాయన ప్రభా నీ యొక్క దీవెనలతో ఆశీర్వాదములతో నాయన ప్రభా మేము నింపబడి ఈ దినమంతటిలో ఆ రీతిగా ప్రభా జీవించుటకు కొనసాగుటకు నీ కృపను మా ఎడల కుమ్మరింపగలరని నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క కృప మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.